హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తితో మాట్లాడదాము. మీ మనసులో ఒక పర్సన్ ఉన్నారు, సో వాళ్ళతో మాట్లాడదాము. వాళ్ళు మనకి ఏం చెప్తారో చూద్దాము. సో వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అసలు వాళ్ళు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం చూద్దాం అనమాట. ఓకేనా? So let us start the reading. It is purely love and romantic reading అండి, రిలేషన్షిప్ రీడింగ్. సో ఇది uh, మీ మనసులో ఒక పర్సన్ ఉన్నారు. సో అది వాళ్ళు మీ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, లేదంటే వైఫ్, హస్బెండ్, then lover ఎవరైనా కావచ్చండి. Okay, so let us start the reading. Spirits and angels మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. నా వ్యూవర్ యొక్క ఎనర్జీ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ యొక్క ఎనర్జీ చెప్పండి స్పిరిట్స్ అండ్ ఏంజల్స్. మీ ఎనర్జీ వచ్చి the judgement, వాళ్ళ ఎనర్జీ వచ్చి టెంపరెన్స్. ఓకే, సో మీరిద్దరూ ఏంటంటే యాక్చువల్గా వెరీ పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారండి. సో ఎవరు కూడా ఏమీ డార్క్ ఎనర్జీలో లేరు. సో ఇదేంటంటే మీరు ఒక సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు ఈ వ్యక్తితో, ఒక రియూనియన్ అనేది కోరుకుంటున్నారు. ఒకవేళ మీ వల్ల కాకపోతే యూనివర్స్, డివైన్ ఒక ఇంటర్ఫియర్ అయ్యి మీ ఇద్దరు కనెక్షన్ని ముందుకు నడిపించాలి, ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి. ఏదైతే కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారో ఆ కనెక్షన్ మళ్ళా రీబర్త్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మీరిద్దరూ ఒక అండర్స్టాండింగ్ రావాలి, ఒక బ్యాలెన్స్ రావాలి. మీ ఇద్దరి మధ్యలో ఈ ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో ఇవన్నీ పోయి మీరు ఒకరినొకరు గుర్తించాలి. మీరు ఒక డివైన్ సోల్, డివైన్ కనెక్షన్ అనేది మీరు గుర్తించాలి. సో మీరిద్దరూ ఒకే మాట మీద ఉండాలి. ఎప్పుడు ఫైటింగ్స్ అవి కాకుండా మీలో మస్కులిన్, ఫెమినిన్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి రెండు బ్యాలెన్స్లోకి అనేది రావాలి అనేసి వీళ్ళు కోరుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సనల్ లైఫు లేదంటే ప్రొఫెషనల్ లైఫ్ ఈ రెండు ప్రాబ్లమ్స్ అవుతున్నాయంటే ఈ రెండిట్లోని ఒక బ్యాలెన్స్ రావాలి అనేసి మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. సో చూద్దాము ఇంకా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీతోటి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎనర్జీస్తో మమ్మల్ని కనెక్ట్ చేయండి. సో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, మా క్లియర్ మెసేజెస్ ఇవ్వండి.
Page of wisdom. Okay, వాళ్ళు ప్రస్తుతానికైతే మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారండి. అంటే ఏదైనా ఒక న్యూస్ ఇవ్వాలనుకుంటున్నారు, లేదంటే వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అనేవి మీకు చెప్పాలనుకుంటున్నారు, మీ వైపుకి రావాలనుకుంటున్నారు, ఒక చిన్న యాక్షన్ అనేది చేద్దాం అనుకుంటున్నారు, ఒక స్టార్ట్ అనేది చేద్దాం అనుకుంటున్నారు. అది ఒక చిన్న కమ్యూనికేషనే అవ్వచ్చు, కానీ ఒక స్టార్ట్ అనేది చేయాలనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఉండే ఒక లవ్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీతో చెప్పాలి అనుకుంటున్నారు. ఈ వ్యక్తి మీకన్నా వయసులో చిన్నవారు అయ్యే అవకాశం ఉంది, లేదంటే మీరిద్దరూ ఈక్వల్ ఏజ్ ఉండి మీరిద్దరూ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఒక మంచి కొలీగ్స్ అయి ఉండొచ్చు. సో వీళ్ళైతే మీతో కమ్యూనికేషన్ అనేది కోరుకుంటున్నారు, ఒక మెసేజ్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీ వైపుకి రావాలనుకుంటున్నారు, సో మీతో మాట్లాడాలనుకుంటున్నారు. Seven of intelligence. Okay, so వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీ దగ్గర దాస్తున్నారంటండి. వాళ్ళు ఏమంటున్నారంటే, సో నేను అందరితోని మాట్లాడతాను చాలామందితోని, కానీ దాన్ని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు దాన్ని డిఫరెంట్గా ఆలోచించి నాతో ఫైట్ చేస్తున్నావు. సో నాకు వాళ్ళకి ఎటువంటి అటువంటి సంబంధాలు ఏమీ లేవు, నేను ఒక ప్లేయర్ని కాదు, కాకపోతే నేను మాట్లాడతాను, అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను, అందరితో సరదాగా ఉంటాను, కానీ నువ్వు దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. నేనైతే నీతో ఎంత బాగుండాలనుకుంటానో నువ్వు నన్ను అంత దూరం చేస్తున్నావు, దానివల్ల నేను నా ఫీలింగ్స్ అనేవి నీకు చెప్పాలంటే కూడా నాకు భయం వేస్తుంది. సో నేను అందుకే దూరంగా వెళ్ళిపోదాము అనుకుంటున్నాను, కానీ నా వల్ల అవ్వటం లేదు. సో నువ్వు కొంచెం నన్ను అర్థం చేసుకో అనేసి మీ వ్యక్తి చెప్తున్నారు. త్రీ ఆఫ్ ఇంటెలిజెన్స్, ఖచ్చితంగా వీళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది అయిందంటండి, ఒక థర్డ్ పార్టీ ఉందంట. సో దానివల్ల ఏంటంటున్నారంటే మనకు కొంత టైం అనేది కావాలి, ఈ హార్ట్ బ్రేక్ అనేది హీల్ అవ్వటానికి టైం అనేది కావాలి. సో నాకు గివ్ మీ సమ్ టైం అనేసి అడుగుతున్నారనమాట. సో చూద్దాము, ఇప్పుడు మన క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేద్దాము. సో మా వ్యూవర్ యొక్క పర్సన్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అన్నారు, అంటే మీరు ప్లేయరా? ఈ థర్డ్ పార్టీ ఎవరి సైడ్ నుంచి ఉంది? సో సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అన్నారు, అంటే మీరు ఒక ప్లేయరా? ఈ థర్డ్ పార్టీ ఎవరి సైడ్ నుంచి ఉంది? నా వ్యూవర్ సైడ్ నుంచా లేదంటే మీ సైడ్ నుంచా? సెవెన్ ఆఫ్ చరిష్మా, అంటే వీళ్ళు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అనే దానికంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చిందని కదా. సో దానికి క్లారిఫికేషన్ వాళ్ళు సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇచ్చారు. ఏంటంటే నేను దూరం నుంచి చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను, నేను ఎవరితోని కూడా నాకు ఎటువంటి అలాంటి సంబంధాలు లేవు, ఒక ఫ్లర్ట్ కానీ అలాంటి నేచర్ నాది కాదు. నేను నా ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా అబ్జర్వ్ చేస్తున్నారంట, దూరం నుంచి చూస్తున్నారంట. యాక్షన్ తీసుకోపోతేనే కూడా వీళ్ళు నా వ్యూవర్ని అడ్మైర్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. దూరం నుంచి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి గ్రో అవ్వేదాన్ని చూస్తున్నారు. సో వాళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది కావాలి ఈ కనెక్షన్లో అనేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సరే, థర్డ్ పార్టీ ఎవరి సైడ్ నుంచి అండి? King of strength. Okay, so అంటే మీ సైడ్ నుంచి మీకు ఏమైనా థర్డ్ పార్టీ ఉందా? మీరు ఎందుకు ఆల్రెడీ మ్యారీడ్ పర్సనా? సో నాకు ఇక్కడ కొంతమందికి ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అనిపిస్తుందండి, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ లాగా కూడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే ఏంటంటే ఒక మ్యారీడ్ పర్సన్ అనొచ్చు, మంచి పవర్లో ఉండే పర్సన్ అనొచ్చు, హైలీ రెప్యూటెడ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో వీళ్ళు ఒక హార్ట్ బ్రేక్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఓకే, సో వీళ్ళకి కూడా థర్డ్ పార్టీ గురించి ఏం చేయాలని తెలియట్లేదు. అంటే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక మీ గురించి ఏం చేయాలనేది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ప్రస్తుతానికైతే ఒక రెస్ట్ అండ్ రెజ్యువినేషన్లో ఉన్నారు. సో వాళ్ళు ఏ యాక్షన్ తీసుకునే అవకాశం లేదు వాళ్ళకి. సో వాళ్ళు ఇంట్లో కానీ ఏదైనా ఫ్యామిలీ పరంగా కానీ ఒక పెద్ద ఇష్యూ అనే అదైతే జరిగి ఉండొచ్చు, లేదంటే ఒక గొడవ అయితే జరిగి ఉండొచ్చు. ఆ గొడవ అయినాక వీళ్ళు ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. మేబీ ఈ కనెక్షన్ గురించి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయి ఉండొచ్చు, మీ ఇద్దరి కనెక్షన్ గురించి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయి ఉండొచ్చు. సో దానివల్ల వాళ్ళకి ఒక థ్రెట్ అనేది ఉంది, ఒక భయం అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రస్తుతానికి దూరం చేసుకున్నారు, మీతో కలవకుండా వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ముందుకి యాక్షన్ తీసుకునే అంత ధైర్యం లేక ప్రస్తుతానికి ఒక హీలింగ్ పీరియడ్లో అయితే ఉన్నారు. సో మీరు ఏం చేయబోతారు నెక్స్ట్? నైట్ ఆఫ్ చరిష్మా, వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉందండి, కానీ వాళ్ళు భయపడుతున్నారు. ఇందాక మనకు ఫస్ట్ పేజ్ ఆఫ్ కప్స్తో స్టార్ట్ అయింది కదా. సో వాళ్ళకి ఏంటంటే ఫీలింగ్స్ ఉన్నాయి, మీకు చెప్పాలని ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, మీకు స్టెబిలిటీ, ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ వాళ్ళు దానికి భయపడుతున్నారు. సో దానివల్ల యాక్షన్ తీసుకోకుండా అలా నిలబడి ఉన్నారు, ఆలోచిస్తున్నారు, అలా నిలబడి వెయిట్ చేస్తున్నారు, రైట్ టైం రాని అప్పుడు వద్దాము అన్నట్టుగా. సో వీళ్ళు ఏదో విషయానికైతే భయపడుతున్నారు. సో ఒక టీం వర్క్ అనేది వాళ్ళ ఆఫీస్ రిలేటెడ్ కూడా అయి ఉండొచ్చు అండి. అంటే మేబీ మీరు వాళ్ళ ఆఫీస్ కొలీగ్ అయి ఉండొచ్చు. సో ఆ థర్డ్ పార్టీ కూడా మే మేబీ మీ ఆఫీస్లోనే ఉండొచ్చు. ఇక్కడ లవ్ ట్రయాంగిల్ అనేది నాకు కనిపిస్తూ ఉంది. సో ఏంటంటే వీళ్ళు ఒక టీం వర్క్, ఎవరిని అవాయిడ్ చేయలేని పరిస్థితి. ఒకే ఆఫీస్లో పనిచేస్తే కనుక రోజు ఇద్దరు ఒకరినొకరు చూసుకోవాలి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, అది తప్పనిసరి పరిస్థితి. సో వాళ్ళు ఏం చేయాలి, ఎటువైపు తిరిగినా సరే వాళ్ళకు ఒక నెగిటివ్ ఇదే కనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే ఎవరి కాళ్ళు అటాక్ చేద్దామని రెడీగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో దానివల్ల మీ పర్సన్ ఎటు చేయలేని, ఏమీ ఎటు చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు మధ్యలో నిలబడిపోయారు. ఇక్కడ చూస్తే కూడా అక్కడ ఒక పర్సన్, ఇక్కడ ఒక పర్సన్, మధ్యలో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో వీళ్ళు ఏంటంటే ఒక గిటార్ లాంటిది వాయించు వాయిస్తూ ఉన్నారు. సో బట్ అవతల వ్యక్తులు ఏంటంటే కత్తులు పట్టుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు అటాక్ చేయడానికి. సో ఏంటంటే వీళ్ళు మధ్యలో నలిగిపోతున్నారు, మీకు వేరే వ్యక్తికి మధ్యలో నలిగిపోతున్నారు. సో మీరు ఎవరిని చూస్ చేసుకుంటారా? నా వ్యూవర్ని చూస్ చేసుకుంటారా లేదా? సిక్స్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారంటండి. ఎందుకంటే మీతో ఉన్న వాళ్ళ రిలేషన్షిప్ కానీ, మీతో ఉన్న పరిచయం, మీరు చాలా ఒక డీప్ కనెక్షన్ అని చెప్పొచ్చు. ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. మీరిద్దరూ కూడా ఒక చిన్నప్పుడు క్లాస్మేట్స్, కాలేజ్ మేట్స్, లేదంటే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, కొలీగ్స్, సో ఏదైనా కావచ్చు మీరు. కానీ మీకుండే కనెక్షన్ ఏదైతే ఉందో అది చాలా డీప్ కనెక్షన్. సో దాన్ని వాళ్ళు వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీతోని ఉండటానికి అనేసి ఇష్టపడుతున్నారు, మీతోనే ఉండాలని కోరుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ జరగాలి. మీకు ఏదైతే రీయూనియన్ కావాలనుకుంటున్నారో ఈ పర్సన్ కూడా వాళ్ళకు కూడా అదే రీయూనియన్ కావాలి అని కోరుకుంటున్నారు. సో దాని గురించే వర్క్ చేస్తున్నారు. సో మరి థర్డ్ పార్టీని ఏం చేయబోతారు? థర్డ్ పార్టీ ఏంటంటే ఒక సింగిల్ మదర్ అయ్యే అవకాశం ఉందండి. మేబీ వాళ్ళ ఆఫీస్లో పనిచేసే ఒక కొలీగ్ అయి ఉండొచ్చు. ఇది చాలా కొంతమందికి రెజనేట్ అయ్యే మెసేజ్ అండి. సో ఇది ఈ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఏంటంటే ఒక సింగిల్ మదర్ అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రేమ, కేర్ చూసి ఈ వ్యక్తి కొంచెం అట్రాక్ట్ అయినట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళని ఏం చేయబోతారు? సరే, ఆమె queen of wisdom, queen of cups. So ఆమెను ఏం చేయబోతారు? కొంతమందికి ఏంటంటే ఈ వీళ్ళు ఇది వాళ్ళ మదర్ థర్డ్ పార్టీ మదర్ కూడా అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మదర్ కూడా కొంతమందికి ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. సో వాళ్ళ మదర్ కూడా అయి ఉండొచ్చు. సో దానికి ఏం చేయబోతారు నెక్స్ట్ అనేది చూద్దాము. సో వాళ్ళు ఒక బ్లాకేజ్లో ఉన్నారండి. ఇప్పుడు బ్లాక్డ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీ వైపు రాలేక, థర్డ్ పార్టీ వైపు వెళ్ళలేక, సో వాళ్ళు మధ్యలోనేమో ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఎవరికి వాళ్ళు మీరు వాళ్ళు మీకు ఆ థర్డ్ పార్టీకి పడట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి ఏం చేయటానికి కూడా వాళ్ళకి తోచడం లేదు, పాలుపోవట్లేదు. సో అందుకని ప్రస్తుతానికి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ మోస్ట్ ప్రాబబ్లీ మీరిద్దరూ ఒక బ్లాక్డ్ ఎనర్జీలో ఉన్నట్టున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు, నో కాంటాక్ట్, నో కమ్యూనికేషను, అదైతే క్లియర్గా కనపడతా ఉంది. సో వాళ్ళు ముందుకి అడుగు వేయట వేయాలంటే కూడా వాళ్ళకి చాలా భయంగా ఉంది. ఏ వైపు వెళ్తే ఏం జరుగుతుందా అన్నట్టుగా ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఇన్ ఫ్యూచర్ ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
Queen of charisma. వాళ్ళకి ఖచ్చితంగా మీతో ఒక ఫ్యామిలీ కావాలి, మీతో ఒక ఏంటి మంచి ఒక కలిసి ఉండాలి, ఒకే దగ్గర కలిసి ఉండాలి, రోజు మీతో డిన్నర్ చేయాలి, మీతో కలిసి ఉండాలి అన్నట్టుగా ఒక ఫ్యామిలీ లాగే ఒక లైఫ్ పార్ట్నర్ లాగే మిమ్మల్ని చూస్తున్నారు. సో దా అదే వాళ్ళు కోరుకుంటున్నారు. ఇన్ ఫ్యూచర్ వాళ్ళు తీసుకునే యాక్షన్ కూడా ఈసారి తీసుకునే యాక్షన్ స్టేబుల్ యాక్షన్ ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ అలాగే కావాలి వాళ్ళకి. సో వాళ్ళు తీసుకుంటే నెక్స్ట్ స్టెప్ కానీ తీసుకునే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందామనేసి అనుకుంటున్నారు. ఇంకా చూద్దాము. సో మీరు మా వ్యూవర్ని లవ్ చేస్తున్నారా లేదా? మా వ్యూవర్ యొక్క పర్సన్ మరి మాకు ఒక్కసారి చెప్పండి. మీరు ఎన్నిసార్లు చెప్పినా మా వ్యూవర్ వినటానికి రెడీగానే ఉన్నారు. సో మీరు మా వ్యూవర్ని లవ్ చేస్తున్నారా? Eight of charisma. ఖచ్చితంగానండి మీకోసమే వాళ్ళు కష్టపడుతున్నారంట. మీకోసమే వాళ్ళు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం కష్టపడుతున్నారు. మీరంటే ఇష్టం ఉంది. ప్లస్ మిమ్మల్ని చూస్తుంటే కూడా వాళ్ళకి మీరు చాలా కష్టపడే ఒక వ్యక్తి, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా అంటే మీరు మీ సొంతంగా మీ సొ కాళ్ళ మీద మీరు నిలబడే వ్యక్తి, ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా చాలా నిజాయితీగా జెన్యున్గా ఉండే వ్యక్తి. దానివల్ల మీరంటే వాళ్ళకి ఇష్టమని చెప్తున్నారు. సో మా వ్యూవర్ అంటే మీకు ప్రేమ ఉందా లేదా? టెన్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగానండి వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఎందుకంటే టెన్ ఆఫ్ కప్స్ మనకి డబుల్ కన్ఫర్మేషను. మిమ్మల్ని వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా, వాళ్ళ సోల్మేట్ లాగా, వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ లాగా చూస్తున్నారు. మీతో ఒక ten of cups ultimate happiness అనేది, లైఫ్ లాంగ్ టుగెదర్నెస్ అనేది, ఒక కమిట్మెంట్ అనేది వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఆ విధంగానే చూస్తున్నారు. సో మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది? మీరు ఈ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారు? మాకు ఒకసారి క్లారిటీ ఇవ్వండి. మీరు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతారు మా వ్యూవర్ యొక్క person? Knight of strength. So చాలా ఫాస్ట్గా అయితే మీ దగ్గరికి రాబోతారండి వాళ్ళు ఖచ్చితంగా. కాకపోతే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమంటే వాళ్ళు ఫిజికల్లీ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. సో దానివల్ల మీకు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఆ విధంగా అయితే మీరు ఒక ఫీమేల్ అయితే కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక మేల్ అయితేను కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏదైనా తప్పు జరిగే అవకాశం ఉంది, దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, ప్రాబ్లమ్స్లో పడే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో వచ్చి మీతో ఒక యూనియన్ రీయూనియన్ అనేది కావాలనుకుంటున్నారు. సో ఇంకా చూద్దాము.
Nine of intelligence. ప్రస్తుతానికి వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఏడుస్తున్నారు, రాత్రివేళ పడుకోలేకపోతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే గొడవలు జ జరిగినాయో లేదంటే మిస్అండర్స్టాండింగ్ అయిందో అవన్నీ తలుచుకొని తలుచుకొని వాళ్ళు బాధపడుతున్నారు. ఈ గొడవ జరగడానికి వాళ్ళ పాత్ర ఎంత ఉంది అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఎందుకు ఇలా జరిగింది, అసలు ఇలా జరిగి ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఒక డిప్రెషను, యాంగ్జైటీ అనేది నాకు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా జరిగి మిరాకిల్ జరిగి మళ్ళీ మేమిద్దరం బాగైతే బాగుండు, ఈ కనెక్షన్ బాగుంటే బాగుండాలి అని ప్రార్థిస్తున్నారు. రాత్రి వేళ ఏడుస్తున్నారు. హెల్త్ కూడా కొంచెం ప్రాబ్లం ఉండే అవకాశం ఉందండి. సో దానివల్ల కూడా వాళ్ళు చాలా ఇబ్బందిలో ఉన్నారు, బాధపడుతున్నారు. సో ఇంకా చూద్దాము. సో ఎప్పటిలోపు మీరు యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు? మీరు యాక్షన్ తీసుకుంటే కనుక ఎంత ఏదైనా ఒక టైమింగ్ ఉందా? మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఏదైనా ప్లానింగ్ చేస్తున్నారా? ఎప్పుడు యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు? ఎప్పుడు వద్దాం అనుకుంటున్నారు? Five of strength. Okay, so రావాలంటే కూడా చాలా ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి, ఈగో బ్యాటిల్స్ ఉన్నాయి మీ ఇద్దరికి మధ్యలో. మెయిన్గా ఈగో ఇష్యూ అండి. సో నేనెందుకు తగ్గాలి అంటే నేనెందుకు తగ్గాలి అని చెప్పేసి ఇద్దరు కూడా చాలా డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. ఆ ఎనర్జీ మారినాక రావాలనుకుంటున్నారు. అంటే మీరు కొంచెం తగ్గి వాళ్ళకి ఏదైనా సిగ్నల్ ఇవ్వాలి. సో మీరు కూడా మొండి పట్టుదల పట్టి అలా దూరంగా ఉంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే కష్టంగా ఉంది. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు. సో మీరు నెక్స్ట్ యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ డివైన్ టైమింగ్లోనే తీసుకుంటారంట. ఎందుకంటే ఇక్కడ మీ సైడ్ నుంచి ఎటువంటి ఒక ఇది కన సిగ్నల్ కనిపించట్లేదు. అసలు మీరు ఏమనుకుంటున్నారో తెలీదు, మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు. సో మీ దగ్గర నుంచి ఒక కన్ఫర్మేషన్ అనేది కోరుకుంటున్నారు. సో దాని తర్వాత మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అది డివైన్ టైమింగ్లోనే జరుగుతుంది. సో లక్ అనేది మారాలి, మారినప్పుడు నేను వస్తాను ఖచ్చితంగా అనేసి కోరుకుంటున్నారనమాట. ప్రస్తుతానికైతే ఈ కనెక్షన్ ఏదైతే ఉందో చాలా వాళ్ళకి బర్డెన్గా తయారైందనమాట. అంటే వాళ్ళకి రాత్రి పడుకోలేకపోతున్నారు, ఏమీ ఆలోచించలేకపోతున్నారు, విపరీతమైన బర్డెన్ లాగా ఉంది, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కాకపోతే డివైన్ టైమింగ్ వస్తుంది, ఈ ప సమస్యలన్నీ తీరిపోయినాక నేను ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను, యాక్షన్ తీసుకుంటాను అనే మాట అయితే మీ వ్యక్తి చెప్తున్నారండి. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది యూజ్ చేయండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు, మేనిఫెస్ట్ చేయండి. ఒక లవ్ మెసేజెస్ కూడా తీసేద్దాము. ఓకే, సో రీడింగ్ కంప్లీట్ చేసే ముందు వాళ్ళ యొక్క లవ్ మెసేజెస్ కూడా తీద్దాము.
Okay, spirits and angels మాకు ఒక త్రీ లవ్ మెసేజెస్ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? Okay, one more card. Cards చాలా స్లిప్పరీగా ఉన్నాయి. ఓకే, సో ఈ మూడు మెసేజెస్ అయితే వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు. ఏంటి ఆ messages? Key on a ring, okay, many options, unconventional, one night stand, string along. Okay, so వాళ్ళకి చాలా మనకి ఫస్ట్ వచ్చింది కదా సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అనేది. సో చాలా ఆప్షన్స్ అనేవి వాళ్ళకు ఉన్నాయి. సో మీ కనెక్షన్ ఏదైతే ఉందో అది మేబీ ఒక వన్ కన్వె అన్కన్వెన్షనల్ అవ్వచ్చు, లేదంటే వన్ నైట్ స్టాండ్ అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ప్రస్తుతానికి దూరంగా ఉన్నారు మీకు. So hammer, sabotage and rebuild, persistent, working on it, repairing. Okay, so మనకి ఇప్పుడు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా. సో ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ పాస్ట్ ఏదైతే ఉందో దానికి తగినట్టుగా ఈ ప్రెజెంట్లో ఈ కనెక్షన్ పైన వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అనేవి సప్రెస్ చేసుకుంటున్నారు, సాబోటేజ్ చేసుకుంటున్నారు. కానీ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో రీబిల్డ్ చేయాలి, దీనికోసం కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సో ఈ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని రిపేర్ చేయాలనేసి ఖచ్చితంగా వాళ్ళు ట్రై చేస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు. సో ఫ్యూచర్లో ఏం జరుగుతుందంటే love, unconditional love, self love and wholeness, affection and attraction, selflessness. Okay, so ఖచ్చితంగా ఫ్యూచర్లో మీ కనెక్షన్ అనేది ప్యూర్ లవ్ రిలేటెడ్గా మారబోతుంది. చాలా అన్కండిషనల్ లవ్ వస్తుంది మీ లైఫ్లోకి. సెల్ఫ్ లవ్, హోల్నెస్ కూడా ఉంటుంది మీకు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే మీకు లవ్ అనేది వస్తుందో దానివల్ల మీ సెల్ఫ్ లవ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎఫెక్షన్ వస్తుంది, మళ్ళానేమో సెల్ఫ్లెస్నెస్, అట్రాక్షన్ కూడా వస్తుంది. ఇద్దరి మధ్యలో అట్రాక్షన్ అనేది ఉంటుంది, అన్కండిషనల్ లవ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ కూడా చాలా బాగుందండి ఈ కనెక్షన్లోని. సో పాస్ట్లో కొంచెం నెగిటివ్గా ఉంటే కూడా సో ప్రెజెంట్, ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ లవ్ అనేది మీ లైఫ్లోకి మళ్ళీ వస్తుంది. సో మీకు మంచి రోజులు అనేవి రాబోతాయి. రేపటి రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.